నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
పక్షవాత రోగికి స్వస్థతను ఒసగినావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
రక్తస్రావ రోగిని తాకి స్వస్థపరచావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
నీట మునుగు పేతురును నీ చేతితో లేపావు. ఐదు వేల మందికి ఆహారమునిచ్చావు.
నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో. నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో.
దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము.
JMJ Divyavani వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువార్త పఠనము యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై మూడో వచనం నుండి యాభై నాలుగో వచనం వరకు. రెండు దినముల పిదప యేసు అక్కడి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఏలైనా ప్రవక్త తన స్వదేశంలో రవింపబడడని యేసే స్వయముగా సాక్ష్యమిచ్చెను. యేసు గలిలయకు వెళ్ళినప్పుడు అచట ప్రజలు ఆయనను ఆహ్వానించిరి. ఏలైనా పాస్కా పండగ సందర్భమున గలిలయ నివాసులు యెరూషలేముకు వెళ్ళినప్పుడు అచట ఆయన చేసిన అద్భుత కార్యములన్నీ స్వయముగా చూసిరి. ధ్యానాంశములు: విశ్వాసానికి సమస్తము సాధ్యమే. ఈనాటి దివ్యగ్రంథ పఠనాలు విశ్వాసాన్ని గురించి ప్రబోధిస్తున్నాయి. విశ్వాసము అనగా మనం నిరీక్షించు విషయములందు నిస్సందేహముగా ఉండుట, మనం చూడజాలని విషయం గురించి నిశ్చయముగా ఉండుట. పునీత పౌలు రోమియోలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము పదమూడు ఇరవై ఐదో వచనములందు దేవుని వాగ్దానము విశ్వాసం ద్వారా పొందనగునని తెలియజేస్తున్నది. నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు అబ్రహాము దేవుని విశ్వసించి నిరీక్షించాడు. ఏలైనా ఆయన దేవుని వాగ్దానం ప్రకారము జాతులకు పితామహుడు అవుతానని విశ్వసించాడు. ఆయన విశ్వాసమే తనను నీతివంతునిగా చేసినది. అనగా విశ్వాసము ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనది. యేసు ప్రభు గలిలయకు వచ్చాడు. గలిలయలోని కానా అను పల్లెకు యేసు రావటము ఇది రెండోసారి. అచ్చట ఆయనను ప్రజలు ఆహ్వానించిరి. ఆహ్వానము యొక్క ప్రతిఫలము ఏమిటో ఈనాటి సువిశేష పఠనం ద్వారా తెలియజేస్తున్నది. ఇది ఒక అద్భుతమైన విశ్వాసము. పెను విషాదంలో విశ్వాసము, కన్నపేగు తెగిపోతున్న సమయాన విశ్వాసము, భవిష్యత్తు అనే ఆశాకిరణం మూగబోతున్న తరుణాన విశ్వాసము, యేసు వస్తే తన కుమారుడు స్వస్థత పొందుతాడని విశ్వాసము, ప్రభుత్వ ఉద్యోగి విశ్వాసము ఎటువంటిది అంటే యేసుని రాక మాత్రమే కాదు, ఆయన మాట మాత్రము చాలు, నా కుమారుడు బ్రతుకుతాడు అంటూ వెనుకకు పయనం. ఫలితం అత్యద్భుతం. మరణాశ్రయం మీద గల కుమారుడు ఆనందుడిగా స్వస్థుడిగా ఉండటం ఎంత ఆనందం. ఎలిజబెతమును దర్శించుటకు మరియ తల్లి వెళ్ళినప్పుడు ఆమె ప్రభు వాక్కులు నెరవేరనని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు అని మరియ తల్లిని ప్రస్తుతించినది. మనము విన్న సువిశేషంలో ప్రభుత్వ ఉద్యోగి క్రీస్తు వద్దకు వచ్చి తన కుమారుని స్వస్థపరచమని కోరగా, నీవు వెళ్ళుము, నీ కుమారుడు జీవించును అని యేసు చెప్పగా అతను విశ్వసించి తిరిగిపోగా తన సేవకులు ఓ సువార్తను మోసుకొచ్చిరి. అది ఏ తన కుమారుడు స్వస్థతడయ్యాడని ఆ మహిమను గాంచి ఉద్యోగి కుటుంబమంతా యేసును విశ్వసించెను. ప్రభువును ఆహ్వానించినప్పుడు మనకున్న లోటులను ఆయనే పూరుస్తారు. అదే వాక్యము, అదే పరిశుద్ధ గ్రంథము. మానవుని ప్రతి సమస్యకు పరిష్కారము లభించే గ్రంథము పరిశుద్ధ గ్రంథము. ఆహ్వానము, ప్రార్థన, నమ్మకము, విశ్వాస జీవితం అన్న నాలుగు మెట్ల ద్వారా యేసు మహిమను చేరుకోగలము. నమ్ముదాం, జీవించుదాం, మేలులు పొందుదాం. ఆమేన్.